తీసుకో, ఎంతో కొంత తీసుకో, ఇస్తాడు. షాపింగ్ మాల్ ఇక్కడ ఇది చూస్తారా? చూడండి. అయిపోయింది అయిపోయింది, దా పో. మనమే వెయిటింగా? పాప అబ్బా డ్రైవర్ సాబ్ ఆగుతలేడు, వెళ్తున్నాం. షాపింగ్ కూడా ఏం చేయట్లేదు, డ్రైవరు
ఇంకోసారి వచ్చినప్పుడు ఆయన నెంబర్ చెప్పమను. ఎప్పుడు వచ్చినా ఆయన కన్నా చెప్పు, కాంటాక్ట్ చేయమను.
లేట్ అవుతుందట.
అన్న నెంబర్ చెప్పు.
షాపింగ్ ఏమైనా చేస్తే బాగుండు. షాపింగ్ ఏమి లేక హోటల్స్ ఉన్నాయండి, ఎవరికైనా ఆకలైనా కూడా ఇక్కడ వచ్చి తినవచ్చు. మన ఛానల్ పేరు చెప్పండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. మాట్లాడినాము. చూసారా ఫ్రెండ్స్, అన్నీ తిప్పేస్తున్నారు. కనీసం దూపైతుంది, వాటర్ లేవు, థమ్స్అప్ లేదు, ఐస్ క్రీమ్ లేదు. అడిగితే ఇగో ఇగో అని బాటిల్ చూపిస్తాడు. ఇదేం పద్ధతా ఫ్రెండ్స్?
రెండు వందలు భయ్యా.
ఇది చిన్నది.
ఇది వన్ ఫిఫ్టీ భయ్యా.
ఇలా స్టార్ ఉంటాయి కదా, ఇది స్టార్ పెద్దవి.
వన్ ఫిఫ్టీ కావాలి.
లాస్ట్కి వందకి ఇస్తావా? వంద.
ఓ లాటం గుజరా లాటమే వంద.
సౌరాలు కూడా దొరుకుతాయండి ఇక్కడ లేడీస్కి. రింగులు, నర దిష్టి, షోకేజీ, కీ చైన్స్ ప్రతి ఒక్కరికి దొరుకుతాయండి. నర దిష్టి దా ఇక చూస్తావా?
పోతి పోతి घालेल.
ఏ తీసుకో, ఎక్కడో ఒకటి తీసుకో ఇక. వద్దా?